ఖమ్మం నగరంలో సేవ్ గాజా పేరు మీద కొన్ని ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ చేసినటువంటి ర్యాలీ మీద ఖమ్మం నగరంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహి ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. తెలంగాణలో చిన్నపిల్లలు చదువుకునేటువంటి మైనార్టీ గురుకులాలలో ఎన్నడూ లేని విధంగా ఒక విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మైనార్టీ గురుకులాలకు సెక్రటరీగా ఉన్నటువంటి మైనార్టీ గురుకులాలకు సెక్రటరీగా ఉన్నటువంటి ఒక I I F S officer I F S officer గారు ఈ మధ్య ఒక సర్క్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ సర్క్యులర్ ఏంటంటే T M R E I S academics assembly schedule to be followed by all two naught five T M R S institutions, issues of instructions regarding. దీనిలో ఏమని చెప్తారంటే, the aim and objective of performing school assembly is, ఏమేమి ఉండాలి అసెంబ్లీలో అనేది చెప్పుకుంటూ అసెంబ్లీ షెడ్యూల్లో ఏ దానికి ఎన్ని సెకండ్లు, దేనికి దేనికి ఎంత సమయం అని కేటాయిస్తూ ఇంకొక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఈ సర్క్యులర్లో రెండు విషయాలను చెప్పడం జరిగింది. దానిలో ఏం చెప్పిందంటే, మైనార్టీ గురుకులాల్లో చదువుకునేటువంటి చిన్నారుల మెదళ్లలో మతమౌఢ్యాన్ని నింపడం కోసమే ఈ యొక్క సర్క్యులర్ని ఈ యొక్క సర్క్యులర్ని మైనార్టీ గురుకులాల సెక్రటరీ గారు తీసుకురావడం జరిగింది. మైనార్టీలు అంటే ఎవరు? మైనార్టీలు అంటే కేవలం ముస్లిమ్స్ కాదండి. మైనార్టీ గురుకులాల్లో మైనార్టీలుగా ఉన్నటువంటి సిఖ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, జైనులు కానీ, పార్సీలు కానీ అందరూ చదువుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పాఠశాలలు మైనార్టీ గురుకులాలు. అదేవిధంగా అందులో పది నుంచి పదిహేను శాతం వరకు హిందూ విద్యార్థులు కూడా చదువుకుంటారు. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేనటువంటి, బుర్ర చెడినటువంటి ఈ మైనార్టీ గురుకులాల కార్యదర్శి గారు ఏం చేసిందంటే, ఈ గురుకులాల్లో చదివేటువంటి విద్యార్థుల మీద ఇస్లాం సంబంధించినటువంటి భావాలను రుద్దాలని చెప్పేసి స్వయంగా గవర్నమెంట్ అఫీషియల్ సర్క్యులర్లో సురా ఫతేహా సురా ఫతేహాని అక్కడ జరిగేటువంటి అసెంబ్లీలో నలభై సెకండ్లు పఠించాలట. రబ్బే జిద్ని ఇలిమా three times ten ten seconds పాటించాలట. సురా ఫతేహ అంటే సురా ఫతేహ అంటే ప్రారంభ సూర అని అర్థము. ఇది ఖురాన్లోని మొదటి సూర మరియు దీన్ని ప్రతి నమాజ్లో తప్పనిసరిగా పఠిస్తారు. ఇది అల్లాపై విశ్వాసం, స్తుతి మరియు మార్గదర్శకత్వం కోసే కోసం చేసేటువంటి ప్రార్థన. ఇందులోపల అనంత కరుణామయుడు మహదయ గల అల్లా పేరుతో ప్రారంభిస్తున్నానని చెప్పేసి మొదలు పెట్టడం జరుగుతుంది. అంటే ఇండైరెక్ట్ గా అక్కడ చదివేటువంటి క్రిస్టియన్లను కానీ, తర్వాత సిక్కులను కానీ, మిగతా మైనారిటీ స్టూడెంట్స్ని కానీ, అదేవిధంగా హిందువులు ఎవరైతే పది పదిహేను శాతం ఉంటారో వాళ్ళందరితో కూడా నమాజ్ చేపిస్తున్నాడు ఈ యొక్క సెక్రటరీ గారు. ఈ మరి సెక్రటరీనా లేకపోతే గురుకులాలకు ముల్లానా మౌలినా అర్థమైతలేదు. దీన్ని పూర్తిగా నిర్ద్వంద్వంగా మేము వ్యతిరేకిస్తున్నాము ఏబీవీపీ తెలంగాణ శాఖ తరఫున. ఎందుకు ఈ విధమైనటువంటి ఈ విధమైనటువంటి మతమౌఢ్యాన్ని పిల్లల మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అర్థమైతలేదు. ఈయన వెనకాల ఏ ఏ శక్తులు పనిచేస్తున్నాయో ఈ రాష్ట్ర ఇంటెలిజెన్స్ కానీ కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ ఆయన మీద ఎంక్వైరీ జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. నువ్వు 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 ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్గా ఉండి, ఒక విద్యావంతుడిగా అయ్యి ఉండి ఏం చేయదలుచుకున్నావు తెలంగాణ మైనార్టీ స్కూళ్ళను? నువ్వే ఈ సర్క్యులర్లో చెప్పినావు కదా, ఏంటి రబ్బీ జిద్ని ఇల్మ అంటే ఇది ఒక దువా, అంటే ఇది ఒక ప్రార్థన. ఏం ప్రార్థన? అల్లాను మాకు జ్ఞానాన్ని ప్రసాదించని చెప్పేసి అల్లా పేరుతో ప్రార్థన చేయాలట. అంటే ఇది దేనికోసం నువ్వు చెప్పిస్తున్నావు అంటే నువ్వు సెక్రటరీ రూపంలో ఈ మైనార్టీ గురుకులాలను ప్రభుత్వ నిధులతోని అధికారికంగా అధికారికంగా ఏం నడుపుతున్నావు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి పాఠశాలను నడుపుతున్నావు, వాళ్ళకి సంబంధించినటువంటి వాటిని ఏమంటామన్నా
మదర్సాలు.
మద్రాసాలను నడుపుతున్నావు. అధికారికంగా ప్రభుత్వ నిధులతోని మద్రాసాలను నడిపేటువంటి కార్యక్రమానికి ఈ సెక్రటరీ పూనుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆరోపిస్తున్నాం. దీని మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇది తెలిసినప్పటికీ ఇరవై రెండో తారీఖు ఈ యొక్క సర్క్యులర్ రిలీజ్ చేస్తే ఇప్పటికీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలంటే ఏం చేస్తుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఈ యొక్క అనధికారికంగా అధికారికంగా ఈ సెక్రటరీ ముసుగులో చేస్తున్నటువంటి ఈ యొక్క మత మార్పిడులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వంతపాడుతున్నది. ఇంత నీచమైన బతుకుంటుందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము? ఓట్ బ్యాంకు రాజకీయాల కోసం మైనార్టీ సంతుష్టీకరణను ఈ మైనార్టీ పాఠశాల వేదికగా చేస్తుందని చెప్పేసి ఏబీవీపీ ఆరోపిస్తున్నది. మీరు కనుక ఈ రకమైన కార్యక్రమాలకు మీరు సపోర్ట్ చేయకపోతే వెంటనే ఈ సెక్రటరీని తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సర్క్యులర్ లో ముందుగా ఏమని చెప్తున్నారు? To develop the school unity in diversity, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అవుతుంది ఇది. మత మార్పులకు నువ్వు ప్రోత్సహిస్తున్నావు, ఈ భిన్నత్వంలో ఏకత్వానికి ఏ విధంగా ప్రతీక అవుతుంది? మరి నువ్వు ఎందుకు భగవద్గీత చదివిపోయావు? నువ్వు ఎందుకు బైబిల్ చదివిపోయావు? మిగతా మతాల గ్రంథాలు, మైనార్టీ గ్రంథాలను ఎందుకు చదివిపోయావో నువ్వు చెప్పాల్సిన అవసరం ఉన్నది. యూనిటీ డైవర్సిటీ అని ఏదైతే నువ్వు చెప్పినావో దానికి పూర్తి వ్యతిరేకంగా ఈ యొక్క ఈ యొక్క ప్రార్థనకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇన్ఫ్లుయెన్స్ పబ్లిక్ ఒపీనియన్ చెప్పినావు, ఇన్ఫ్లుయెన్స్ పబ్లిక్ ఒపీనియన్ నిజంగానే చేస్తున్నావు నువ్వు. నీ యొక్క ఆచార సాంప్రదాయాలను మిగతా పిల్లల మైండ్లలో చొప్పించి వాళ్ళను మతం మార్చేటువంటి కుట్రకు, అతిపెద్ద భారీ కుట్రకు నువ్వు తెరదీసినావు అని చెప్పేసి ఈ సందర్భంగా ఆలోచిస్తున్నావు. అక్కడ ఉన్నటువంటి పిల్లల చేత ఖురాను చదివించి ఆ ఖురాను నేర్పించడం కోసం ప్రత్యేకంగా బయట నుంచి మౌల్వీలను ముల్లాలను పిలిపించి వాళ్ళకి ప్రతి నెల ఐదు వేలు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లల చేత ఎవరైతే హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, సిక్కులు కానీ పిల్ల ఆడపిల్లలు చదువుతారో వాళ్ళ చేత బుర్కాలు ఏర్పించేటువంటి కార్యక్రమానికి ఈ సెక్రటరీ పూనుకున్నాడు. పిల్లల చేత, మగ పిల్లల చేత స్కల్ క్యాప్స్ ఏర్పాటు చేసి వాళ్ళ చేత నమాజ్ చేపించేటువంటి కార్యక్రమానికి ఈ సెక్రటరీ పూనుకున్నాడు. పిల్లల చేత, మగ పిల్లల చేత వాళ్ళ మతానికి సంబంధించినటువంటి ఏదైతే సుంతి ఉంటుందో ఆ సుంతి చేసేటువంటి కార్యక్రమానికి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో పనిచేసేటువంటి స్కూల్ టీచర్లు కానీ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారంటే ఏ విధమైనటువంటి కార్యక్రమాలకు ఈ యొక్క సెక్రటరీ ఆజ్యం పోషణ మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ముక్త కంఠంతో ఏబీవీపీని ఖండిస్తున్నది. ఖచ్చితంగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క సెక్రటరీని తొలగించకపోతే ఖచ్చితంగా మా కార్యాచరణ ప్రకటిస్తాం, ఖచ్చితంగా ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా చదువుకునేటువంటి పిల్లల యొక్క మైండ్ సెట్లలో మత భావాలను, మత మౌఢ్యాన్ని నింపి ఈ దేశానికి వ్యతిరేకంగా, ఈ ధర్మానికి వ్యతిరేకంగా తయారు చేసేటువంటి కుట్రలకు ఈ సెక్రటరీ పాల్పడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క తీరును మేము నిర్బంధంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క సెక్రటరీని ఖచ్చితంగా తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ మొన్నటికి మొన్న ఏడవ తారీఖున ఖమ్మం నగరంలో ప్రపంచంలో చాలా యుద్ధాలు జరుగుతున్నాయండి. ఉక్రెయిన్ రష్యా వార్ జరుగుతున్నది, పాలస్తీనా ఇజ్రాయెల్ సంబంధించిన వార్ జరుగుతున్నది. మొన్నటికి మొన్న కొలంబియా మిగతా ఆ పక్కన ఉన్నటువంటి దేశానికి సంబంధించినటువంటి యుద్ధం జరిగింది. అంతకుముందు ఆపరేషన్ సింధూర్తో మనం కూడా పాకిస్తాన్ తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతున్నదంటే ఖమ్మం నగరంలో మైనార్టీ సంతుష్టీకరణ కోసము లెఫ్ట్ ఆర్గనైజేషన్స్, అదేవిధంగా కొన్ని బ్యాన్ చేసినటువంటి ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ ఏవి ఉన్నాయో వానికి వాటికి అనుబంధంగా పనిచేసేటువంటి ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలో ఇక్కడ సేవ్ గాజా అనేటువంటి పేరుతో ఇక్కడ ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం ద్వారా మేము పర్మిషన్ తీసుకున్నామని చెప్పేసి వీళ్ళు ఆరోపించడం జరుగుతున్నది. దేనికి పర్మిషన్ ఇచ్చిండు? దేశ సమగ్రతకు భద్రతకు సంబంధించినటువంటి సున్నితమైన అంశాలు జోడించబడినటువంటి ఈ యొక్క అంశం మీద మీరు ర్యాలీ చేసినప్పుడు చిన్న పిల్లల్ని దీనిలో పార్టిసిపేట్ చేయడం చేయడం కోసం మీకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందా? ఇక్కడ పోలీస్ శాఖ అనుమతి ఇచ్చిందా? హిందువులు ఉన్నటువంటి స్త్రీలకు కానీ బాల బాలికలకు బాలికలకు కానీ బుర్కాలు వేసి ర్యాలీ తీసుకోమని అనుమతి ఇచ్చిందా? ఈ దేశానికి వ్యతిరేకంగా ఈ దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేయమని మీకు పర్మిషన్ ఇచ్చిందా? ఆజాదీ పేరుతో మాకు స్వాతంత్రం కావాలని చెప్పేసి పక్క వేరే పాలస్తీనా జెండాలు పట్టుకొని ఈ దేశ పౌరులతో వేరే జెండాలు పట్టుకొని ర్యాలీ తీసేయడానికి మీకు అనుమతులు ఇచ్చిందా? ఏ విధంగా మీరు ఇక్కడ ఈ యొక్క ర్యాలీ తీసిలో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి కానీ, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి కానీ, డిఈఓ గారికి కానీ మేము అది ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే పాఠశాలలు ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకున్నాయో ఆ పాఠశాల మీద ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళు ఈ పాఠశాల యాజమాన్యాలు ఈ పాఠశాల యాజమాన్యాలు చాలా చాలా నిబంధనలు తుంగలో తొక్కి పిల్లల్ని ఈ యొక్క ర్యాలీలో పాల్గొనే విధంగా చేసినాయి. Article twenty one A of the Constitution of India, Article twenty one A అయితే మన భారత రాజ్యాంగం చెప్తున్నదో guarantees the right to free and compulsory education which must be free from political or ideological conferences. ఏదైతే ఉచిత నిర్బంధ విద్య ఉన్నదో ఆ విద్య పొలిటికల్ ఇన్ఫర్ అంటే ఇంటర్ఫియరెన్స్ లేకుండా, ఐడియాలజికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా వాళ్ళకు స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో చదువుకునేటువంటి అవకాశాన్ని ఈ యొక్క ర్యాలీ దెబ్బతీసిందని చెప్పేసి ఈ సందర్భంగా ఆలోచిస్తున్నాం. దీని మీద ఇక్కడ సిపి కానీ, డిఈఓ కానీ, కలెక్టర్ కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే right of children to free and compulsory education act ఏదైతే టూ థౌసండ్ నైన్లో ఉన్నదో విద్యా హక్కు చట్టం, దానిలో సెక్షన్ సెవెంటీన్ని ఇది బేఖాతరు చేసింది. దాన్ని దాన్ని వయలేట్ చేసింది. అదేవిధంగా Juvenile Justice Care and Protection of Children ఏదైతే ఉందో Act two thousand two thousand fifteen దాంట్లో ఉన్నటువంటి section seventy five seventy nine దాన్ని కూడా ఈ యొక్క ర్యాలీ వైలేట్ చేసింది. కంపల్సరీ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏదైతే స్కూల్స్ దీనిలో పార్టిసిపేట్ చేసినాయో, హార్వెస్ట్ పబ్లిక్ స్కూల్ కానీ, న్యూ విజన్ స్కూల్ కానీ, న్యూ ఎరా స్కూల్ కానీ, బీబీఎం స్కూల్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, సెంచురీ స్కూల్ కానీ, బ్లూమింగ్ స్కూల్ కానీ వీటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, వీళ్ళ యొక్క గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే డిసిప్లిన్ కు మారు పేరుగా ఉన్నదో నేషనల్ క్యాడెట్ కార్ప్స్ ఎన్సీసీ అనేది దాన్ని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళు పెద్ద నేరానికి పాల్పడ్డారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కమాండింగ్ ఆఫీసర్ ఏదైతే బెటాలియన్ కమాండింగ్ ఆఫీసర్ ఉన్నారో ఆ యొక్క స్కూల్కి సంబంధించినటువంటి ఎన్సీసీ యూనిట్ ని క్యాన్సిల్ చేయాలి, దానిలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ఇది పూర్తిగా కూడా పొలిటికల్ మోటివ్తో చేసినటువంటి కార్యక్రమము. దీనిలో ఆజాదీ స్లోగన్స్ కానీ యాంటీ నేషనల్ స్లోగన్స్ కానీ ఇవ్వడం అంటే ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేయడమే. అదేవిధంగా ఇస్లామిక్ సపరేటిస్టులు ఎవరైతే ఇస్లామిక్ ఎక్స్ట్రీమిస్టులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బ్యాన్ చేయడం బ్యాన్ చేయనటువంటి ఎస్డిపిఐ కానీ దానికి అనుబంధంగా ఉన్నటువంటి పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా కానీ వీళ్ళకి బ్యాకింగ్ గా ఉండి ఈ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆరోపిస్తున్నాం. కాబట్టి ఇది ఏదైతే సున్నితమైన అంశం, దేశ భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి దాని మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి దాని మీద ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ ప్రారంభించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క పాఠశాలకు ఇప్పుడే ఇది గుర్తుకొచ్చిందా అండి? మొన్నటికి మొన్న పహల్గామ్లో కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళ యొక్క మతాన్ని అడిగి మరి వాళ్ళ మతానికి చెందినటువంటి ఆనవాళ్ళని చూసి మరి భార్య పిల్లల ముందు షూట్ చేసి చంపితే దాని మీద వీళ్ళ ఒక్క ఒక్క గొంతు కూడా పెక్కలేదు. ఎందుకు మరి ఈ దేశంలో పుట్టలేదా? ఈ స్కూల్ యాజమాన్యాలు కానీ ఇక్కడ పనిచేసినటువంటి ఆర్గనైజేషన్ కానీ ఈ దేశంలో పుట్టలేదా? ముక్త కంఠంతో దేశం మొత్తము వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఎందుకు ఇక్కడ దానికి సంబంధించినటువంటి అనుకూల ర్యాలీ చేయలేదు? ఏబీవీపీ ర్యాలీ చేస్తామంటే ఎందుకు వాళ్ళు పర్మిషన్ ఏదో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆపరేషన్ సింధూర్తోని ఈ దేశం యొక్క తల్లుల యొక్క ఏదైతే ప్రాణాలు కోల్పోయిందో వాళ్ళ భార్య యొక్క నుదుటిన సింధూరాన్ని తొలగించాలని చెప్పేసి ఆపరేషన్ సింధూర్తోని ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో ఆ ఉగ్రవాద శిబిరాలను నాశనం చేస్తే ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా పనిచేసేది కదా, మరి వీళ్ళు దేశ ద్రోహులు కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ యొక్క ఈ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఈ ప్రజలను అడుగుతున్నాం. ఖచ్చితంగా ఖమ్మం ప్రజలు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఇలాంటి కార్యక్రమాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ ఎవరో ఏదో జరిగితే వారికి సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ తీసుకొచ్చి ఈ దేశ ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఇది పూర్తిగా మైనార్టీ సంతుష్టీకరణ. కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే ఈ యొక్క అంటే మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమాలకు పూనుకున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం చెల్లుచూపడాలి. ఈ యొక్క విద్వేష కార్యక్రమాలు ఎవరైతే నిర్వహించిందో ఆ పాఠశాలలు కానీ, తర్వాత ఆ పాఠశాల యాజమాన్యాలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ముస్లిం ఆర్గనైజేషన్స్, తర్వాత లెఫ్ట్ ఆర్గనైజేషన్స్, వాళ్ళ మీద దేశ భద్రతకు సంబంధించినటువంటి కఠినమైన చట్టాలను అమలు చేసి వాళ్ళని జైలు పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాఠశాల యాజమాన్యాలు పనిచేయాలి. ఈ దేశానికి వ్యతిరేకంగా ఎవరు పనిచేస్తున్నారో, దేశానికి అనుకూలంగా ఎవరు పనిచేస్తున్నారో బుర్ర పనిచేయకపోతే తెలుసుకొని కదా పనిచేయాల్సింది. మీరు ఎవరైతే ఈ దేశ వ్యతిరేక కార్యక్రమంలో పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మాత్రం పనిచేస్తే ఖచ్చితంగా ఏబీవీపీ ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా మిమ్మల్ని రోడ్డు గెలుస్తాం. మీ యొక్క పాఠశాలలు కానీ మీ యొక్క కళాశాల యొక్క గుర్తింపు పోయేదాకా మేము కూడా మేము రాష్ట్ర స్థాయిలో పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మీడియా సమావేశానికి సహకరించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముగిస్తున్నాను.